అసలు దేవుడు ఉన్నాడా లేడా, ధర్మం అంటే ఏంటి, ఈ అంశాలపై పూర్తిస్థాయిలో చర్చించేందుకు ప్రస్తుతం మనతో పాటు శివశాస్త్రి పంతులు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Welcome to Syera Media పంతులు గారు. ఈ ఈ ఇప్పుడు నేను ప్రస్తావించిన అంశాలకు సంబంధించి ఎలా నివృత్తి చేయగలుగుతారు మీరు?
ఓం శ్రీ గణేశారదా గురుభ్యో నమః. హర ఓం. భక్తకార్యకల్పద్రుమ గురు సార్వభౌమ శ్రీ గురురాజాదిరాజయోగిని త్రిభువన ఆనంద అద్వైత అభేద నిరంజన నిర్గుణ నిరాడంబర పరిపూర్ణ సదోజిత సకలమత స్థాపిత హింసా పరమో ధర్మ రూపరహిత వీరధర్మజ మాతాయే నమో నమః. వీరధర్మ పరబ్రహ్మణే నమః. సద్గురవే నమో నమః. అహిం సరస్వత్యే నమో నమః. మీరు అడిగినట్టుగా అసలు మీరు మొదటి ప్రశ్న ఏదో అడిగారు మీరు ఇందాక, దేవుడు ఉన్నాడా లేడా అని అన్నారు కదా.
అవును,
దేవుడు ఉన్నాడా లేడా అంటే ఉన్నాడని చెప్తాం. ఎలాగంటే కూడా చెప్తాం, మీకు వినండి. ఈ దేవుడు ఉన్నాడా లేడా అంటే మనకు పూర్వ చరిత్ర తీసుకుంటే ప్రమాణాలు ఉన్నాయి. కాకపోతే చాలామంది నాస్తికులు ఏమంటున్నారంటే ఈ మధ్య కాలంలో దేవుడు ఉంటే చూపియండి అంటున్నారు. ఎలా అంటారు? దేవుడు ఉన్నాడు కదా చూపియండి ఇప్పుడు మాకు దేవుడు ఉంటే. అదేవిధంగా మళ్ళీ ఏమంటున్నాడు, అవన్నీ కట్టుకథలు, ఏవైతే ఇప్పుడు రామాయణం జరిగింది అని మహాభారతం జరిగిందని చెప్తున్నామో అవన్నీ కట్టుకథలు అని చెప్పేసి అంటా ఉన్నారు. దీనికి మీకు ఒకటి యూనివర్సల్ ఒకటి చెప్తా వినండి. ఇప్పుడు ఒక వ్యక్తి ఉదాహరణ మీరే తీసుకోండి. మీరు ఇప్పుడు ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారు నాకు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఇంటర్వ్యూ చేయడానికి? ఎక్కడి నుంచి వచ్చారు? ఇంటికి నుంచి వచ్చారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇంటికి నుంచి మీరు ఇక్కడికి వచ్చారు. ఎలా వచ్చారు? అక్కడ కన్ను మూస్తారా ఇక్కడ వచ్చారా? మీరు రాలే కదా. ఇంట్లో ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ రెడీ అయ్యి ఎవరైనా ఇంటర్వ్యూకి వెళ్ళాలి, syera media కి వెళ్ళాలి అని చెప్పేసి అక్కడ నుంచి బయలుదేరి వచ్చి మా వెహికల్ కారు కావచ్చు, బైక్ కావచ్చు, సంథింగ్ మీ దగ్గర ఉన్న వెహికల్ పైన వచ్చి అక్కడ నుంచి మళ్ళీ మళ్ళీ స్టూడియోకి వచ్చి స్టూడియోలో నేను వచ్చిన తర్వాత నాతో కూర్చొని ఇంటర్వ్యూ చేస్తున్నారు. మీరు ఒక మనిషినైనా నన్ను చూడడానికే మీకు ఇంత టైం పట్టింది. ఒక మనిషిని నన్ను చూడడానికి, నాతో మాట్లాడడానికి, నన్ను కలవడానికే మీకు ఇంత సమయం పట్టింది. అలాంటప్పుడు ఈ మొత్తం సృష్టిని సృష్టించి ఈ సృష్టితోనే పావులాట ఆడుకునే ఆ యొక్క భగవంతుడు ఎంత టైం పడుతుంది? చూస్తా, ఖచ్చితంగా కనబడతాడు. అందరూ చెప్పినట్టుగా చాలామంది కూడా మా పండితులు కానివ్వండి, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఏమంటున్నారంటే ఉన్నాడు కా చూపిస్తాడు, నీకెట్ట కనబడుతుంది అంటారు. కానీ ఖచ్చితంగా భగవంతుడు కనబడతాడు. చూసే యొక్క శక్తి సామర్థ్యం మనకు ఉండాలి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక గుడ్డివాడు ఉన్నాడు. ఇప్పుడు నేను ఒక గుడ్డివాడిని తీసుకొని ఏం చేస్తాను, తాజ్మహల్ ముందు నిలబెడతా ఒక గుడ్డివాడిని. నిలబెట్టేసి తాజ్మహల్ ముందు చూడరా అని చెప్పేసి అంట. గుడ్డివాడు ఏమంటాడు, ఇక్కడ ఏమీ లేదు అంటాడు వాడు. ఎందుకంటే వానికి కనబడదు.
వారి వానికి కనబడలేనంత మాత్రాన తాజ్మహల్ లేనట్టు కాదు కదా, అక్కడ ఉన్నట్టే కదా, అక్కడ ఉంది, వాస్తవానికి తాజ్మహల్ ఉంది, కానీ వీడు చూడలేకపోతున్నాడు. ఎందుకంటే వీడికి కళ్ళు లేవు కాబట్టి చూడలేకపోతున్నాడు. అదేవిధంగా భగవంతుడు ఉన్నాడు, కానీ ఎవరైతే అనుభూతిని పొందుతారో వాళ్ళు చూడగలుగుతున్నారు, అనుభూతి లేని వాళ్ళు చూడలేక లేడు అని చెప్పేసి అనుకో. అది వాళ్ళ తప్పది, భగవంతుని తప్పు కాదు. భగవంతుడు అనేవాడు ఖచ్చితంగా ఉన్నాడు, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉన్నాడు భగవంతుడు. కానీ చూడలేకపోవడం మన తప్పు కానీ భగవంతుని తప్పు కాదు కనబడకపోవడం. చూడండి, ప్రయత్నం చేస్తే మీకు కూడా కనబడుతుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆ గుడ్డివాడిలాగా నాకు కనబడలే కాబట్టి తాజ్మహల్ లేదు అన్నట్టు, నేను చూడలే కాబట్టి దేవుడు లేడని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వచ్చి చెప్తున్నారు. మళ్ళీ అందులో ఏమైపోతుందంటే ఇవన్నీ కూడా చేయడం వల్ల ఒకడు ఏమంటాడంటే దాన్ని యాంటీగా మాట్లాడతాడు. ఎలా అంటే దేవుడు లేడు, ఏమీ లేదు, రామాయణం జరగలేదు అని ఒకడు అంటాడు. ఇంకోడు వచ్చి ఆ తెలుసుకోవాల్సిన పని నాకు లేదని చెప్పేసి ఇంకోడు అంటాడు. అనేసరికి ఏమైపోతుందంటే కాంట్రవర్సీ లాగా వెళ్ళిపోయి వాడికి ఇంత ఫేమ్ వచ్చేస్తుంది. పది ఛానల్ పిలుస్తా ఇంటర్వ్యూకి వెళ్తాడు, డబ్బు తీసుకుంటాడు, సంపాదించుకుంటాడు, ఆరామ్సే ఇంట్లో కూర్చుంటాడు, అయిపోయాడు. కానీ దీన్ని నమ్మిన జనాలు ఏం చేస్తున్నారంటే, ప్రజలందరూ ఏం చేస్తున్నారంటే ఇలా ప్రతిదాన్ని నమ్మి ప్రతిదాన్ని ఎంకరేజ్ చేసి వాస్తవం ఏంటో తెలియదు, అంటే నిజమేంటో తెలియదు, అబద్ధం ఏంటో తెలియదు, ఎంకరేజ్ చేసేసి దాన్ని జనాలు మొత్తం కూడా తప్పుదోవ పడుతున్నారు. మొత్తం జనాలు ఇప్పుడు నేను బయట చూస్తూ ఉంటాను కదా, ఆల్మోస్ట్ ముఖ్యంగా యువత, ఒక వయసు ఉన్న వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు అంటే వాళ్ళకు మెచ్యూరిటీ మైండ్ ఉంటుంది, అనుభవం ఉంటుంది కాబట్టి మంచిగా వెళ్తూ ఉన్నారు తప్ప ఈ యువత ఏంటంటే ఏది చెప్తుంది నమ్ముతుంది. మళ్ళీ అందులో ఏంటంటే ఇంగ్లీష్ మీడియం చదువులు వచ్చిన తర్వాత కూడా మనకేంటంటే పూర్వకాలంలో తెలుగు పద్యాలు అవన్నీ ఉంటుండే కాబట్టి వాడికి చిన్నప్పటి నుంచే తెలుస్తుండే ధార్మికం అంటే ఏంటని. ఇప్పుడు ఇంగ్లీష్లో మనకు పద్యాలు ఏమి ఉండవు, Johnny Johnny yes papa, London bridge is falling down, మొత్తం అవే ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే వీడికి ఆ ధార్మికం పైన అసలే అవగాహన లేదు. ఈ అన్ని పనికి మాలినవి అన్ని తినేసరికి వాడు ఏమైపోతున్నాడు అంటే మొత్తానికి ధర్మం తప్పిపోతున్నాడు. వాడు పది సంవత్సరాలు ఉంటాడు, పన్నెండు సంవత్సరాలు ఉంటాడు, వానిపైన ఒక కేసు ఉంటుంది. ఇరవై సంవత్సరాలు ఉంటాడు, వానిపైన ఒక కేసు ఉంటుంది. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయంటే వాడి యొక్క గ్రౌండ్ బాగాలేదు. ఒక ఇల్లు మంచిగా ఉండాలంటే కింద మనకి ఏంటంటే కింద బేస్మెంట్ గట్టిగా ఉంటే దాని మీద రెండు అంతస్తులు లేపుకున్నా మూడు అంతస్తులు లేపుకున్నా ఏమి కాదు. కింద బేస్మెంటే బాగాలేనప్పుడు ఒక్క అంతస్తు లేపినా కూలిపోతుంది. సో అదేవిధంగా మనము ధార్మికంగా అనేది చిన్నప్పటి నుంచి వీళ్ళకి అలవాటు చేస్తే భవిష్యత్తులో ముందుకెళ్తారు. కానీ వీళ్ళకి అలవాటు లేదు కాబట్టి అలా ఉంటారు. ఇప్పుడు మీరు అడిగారు నాకు దేవుడు ఉన్నాడా లేడా అని చెప్పేసి అన్నారు, నేను ఉన్నాడని చెప్తాను. ఇప్పుడు మీకు కనబడలేనంత మాత్రం దేవుడు లేనట్టు కాదు కదా, నేను ఉన్నాడని చెప్తాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!